కాశీ క్షేత్రంలోని అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రంలో నారదా ఘాట్లో ఉండే సుబంధన భవనం నిర్మాణాలు చకచకా సాగుతున్నాయి. ఇక్కడ ఇరుకైన సందుల్లో భవన నిర్మాణం చేపట్టాల్సి అవడంతో వేగంగా పనులు సాగని యొక్క పరిస్థితి మనం చూస్తున్నాము. దాదాపు కుంభమేళాకు ముందు ప్రారంభం కావాల్సిన యొక్క భవనం నిర్మాణం కుంభమేళ తర్వాత ప్రారంభమైంది. కుంభమేళ సమయంలో ఎటువంటి వాహనాలను అక్కడికి కాశీలోకి అలౌ చేయడంతో సామాగ్రి తెచ్చుకోవడం కష్టం కాబట్టి అక్కడ ఉండే కాంట్రాక్టర్ బిల్డరు సో ఆ కుంభమేళ అయిపోయినాక దీని యొక్క ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న ఇరుకు సందులో ఇక్కడ ఇసుక, కంకరు లేదా ఇటుకలు ఇలాంటివి తీసుకురావాలంటే చాలా కష్టం కాబట్టి రాత్రి వేళల్లో గాడిదల పైన వాటిని తీసుకెళ్ళి అక్కడ దించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉన్న మన సుబంధన పాత భవనాన్ని సగం మేర తొలగించి అక్కడ పునాదులు తీసి పిల్లర్లు వేయడము, స్లాబ్లు వేయడం, ఇలా రెండు స్లాబ్లు పూర్తయి మూడో స్లాబ్ కూడా ఏర్పాటు చేయడమైంది. అది ఒక పక్క జరిగిన తర్వాత ఆ తర్వాత మిగతా భవనాన్ని కూడా తొలగించి అక్కడ ప్రస్తుతం పునాదులు తీస్తున్న యొక్క పరిస్థితి మనం చూస్తున్నాము. ఇలా నిదానంగా ఒకదాని బడి ఒకటి పని చేసుకుంటూ పోతే కానీ ఇక్కడ పనులు కావు. మైదాన ప్రాంతాల లాగా వేగంగా చేయడం చాలా కష్టము. ఇరుకైన సందుల్లో యొక్క నిర్మాణం ఏదైతుందో చాలా నిదానంగా శక్తివంతంగా అంటే గట్టిగా పని చేపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్న మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు ఈ పనులు పరిశీలిస్తూ కాంట్రాక్టర్ను పురమాయిస్తూ పనులు వేగంగా చేసేందుకు అన్ని విధాలుగా తోడ్పడుతున్నారు. మొత్తానికి ఇక్కడ గ్రౌండ్ లెవెల్ వరకు పూర్తయితే ఆ తర్వాత పనులన్నీ కూడా చకచకా సాగిపోతాయి. ఒక ఒక పార్ట్ స్లాబ్లు పూర్తయ్యాయి కాబట్టి రెండో ప్లా పార్ట్ సంబంధించి పిల్లర్స్ స్లాబ్లు అయిపోతే ఇక పనులు వేగం పుంజుకుంటాయని కాంట్రాక్టర్ బిల్డర్ కూడా చెప్పడం జరిగింది. అలానే ఈ సత్రంలో అనేక మంది రూము గదులకు సంబంధించిన డోనర్స్ తరచుగా అడిగే ప్రశ్న, డొనేషన్స్ ఇచ్చాం కదా ఇంకా రూములు కట్టలేదు అనేది. ఇప్పుడు రూములు కడుతుండడంతో వారికి ఆ సమాచారం చెప్పేందుకు కూడా ఇక్కడ మేనేజర్, ఇతర సిబ్బంది ఎప్పటికప్పుడు ఈ బిల్డింగ్ నిర్మాణాలకు సంబంధించిన పిక్స్, వీడియోస్ కూడా డోనర్స్ పంపిస్తూ వారికి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే కొంత మొత్తాల్లో కట్టి మిగతా మొత్తాన్ని ఎలా పెండింగ్లో ఉంచారో వాళ్ళు త్వరగా డబ్బులు కడితే నిర్మాణాలు కూడా త్వరగా పూర్తి చేసి అందుబాటులో తెస్తామంటూ మేనేజర్ వనం సుబ్రహ్మణ్యం తెలియజేస్తున్నారు. ఇక డోనర్స్ చాలామంది రకరకాలైన డొనేషన్స్ ఇస్తుంటారు. అలా మనకు ఒక డోనారు నాగ శ్రీనివాస్ గారు ఈయన ఇక్కడ రోటీ చపాతీ సంబంధించిన ఒక మిషన్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అదేవిధంగా ఇప్పటికే ఆయన ఒక ఏసీ సంబంధించి దాన్ని ఏర్పాటు చేశారు సత్రానికి డైనింగ్ హాల్లో. అలానే మరో రెండు ఏసీలు కూడా ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చినట్లు మేనేజర్ తెలిపారు. అనేక మంది దాతలు బ్రాహ్మణ సత్రంలో ఈ అన్నదాన కార్యక్రమం సజావుగా సాగేందుకు, యాత్రికులు అక్కడ వసతి ఉండేందుకు అనేక రకాలైన సదుపాయాలు కల్పించడానికి ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం చాలా అద్భుతంగా మంచి అన్నపూర్ణ స్తోత్రం చదివి ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం ప్రారంభిస్తుండటంతో ఆధ్యాత్మిక వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో భోజన కార్యక్రమాలు సాగుతున్నాయి. కరివెన నిత్యాన్నదాన సత్రాల్లో అనేక చోట్ల అన్నదాన కార్యక్రమాలు ఇలానే సాంప్రదాయ పద్ధతులు సాగుతున్నాయి. ఇంకాస్త దానికి మంచి ఆడియో వినిపిస్తూ, అన్నపూర్ణాష్టకం వినిపిస్తూ భోజనాలు నడిపే పరిస్థితి కాశీలో కనిపిస్తుంది. మిగతా సత్రాలు కూడా ఉండాలనేది భక్తుల అభిప్రాయంగా అర్థమవుతుంది. ఇలా అన్ని సత్రాల్లో భోజనం సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు తీసుకొని వచ్చిన బ్రాహ్మణ బంధువులకు తృప్తి తీ తృప్తిగా తనివి తీరా మంచిగా భోజనం వడ్డించాలని భక్తులు కూడా ఆకాంక్షిస్తున్నారు. మొత్తానికి కరివెన బ్రాహ్మణ సత్రాలు భారతదేశంలోని పదహారు క్షేత్రాల్లో, పదహారు ప్రాంతాల్లో దేదీప్యమానంగా నిత్యాన్నదానాలు నిర్వహిస్తూ బ్రాహ్మణ బంధువుల్ని కాక అనేక మంది భారతీయ ఆధ్యాత్మిక పరులను ఆకర్షిస్తూ ముందుకు సాగుతున్నాయి.